నువ్వనా?
రానా బాయ్, ఇట్లా మీ అయ్యదారా ఇల్లు ఇట్లా ఒరుగుతున్నావు. జిగురు కదా.
అరే నీకు నీకు తెలియదు, నువ్వు ఆగినా.
ఓ, ఏం చేయాలి? లేటెస్ట్ బండి వచ్చింది, ఆగు పట్టుకో జిగురు.
అరే నీకు అర్థమై
పట్టుకున్నాం కదా. అరే సారీరా, మర్చిపోయినా మర్చిపోయినారా, సారీరా.
అన్నా అరే మాట్లాడుతూనే ఉంటాడు కదా, ఒక్క నిమిషం కూడా గమ్మునున్నాడు.
బెనర్ ఇద్దరు మన ఇద్దరం ఇక్కడ వద్దు అన్నాడు.
ఏం చేస్తున్నావు జిగురు?
అరే నేను
ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న లేడు, లేడు రా పోయినాడు.
బాయ్ చేస్తాను.
Tell me what it is about you that I can't forget.
Next month start చేద్దాం. అరే మెల్లగా పోనీ రా, మెల్లగా పోనీ.
అరే ఆగ, చాలే గుర్తున్నాయి.
బెనర్ కి వచ్చిన ఒక కొత్త ఆలోచన మీద కంటెంట్ చేశారు భయ్యా. అదేంటంటే బెనర్ మరియు ఇమ్రాన్ అన్న రోజు ఒకరినొకరు చూసుకుంటూనే ఉంటారు కదా, దాన్ని పేస్ట్ చేసుకుని బెనర్ ఇమ్రాన్ అన్న లాగా యాక్టింగ్ చేస్తే ఇమ్రాన్ అన్న బెనర్ లాగా యాక్టింగ్ చేయాలి అని కంటెంట్ చేశారు భయ్యా. వీడియో మాత్రం ఫుల్ కామెడీ, నెక్స్ట్ లెవెల్ ఉందనుకోండి. ఇమ్రాన్ అన్న మరియు బెనర్ ఇద్దరి మీద పూర్తి వీడియో ఉన్నదంటే ఇక ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. పూర్తి వీడియో బెనర్ రైడర్ ఛానల్లో ఉంది. మన ఛానల్ కి లక్ష సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much, thank you, thank you so much.